భారత జట్టుని ఆఖరి నిమిషంలో గెలిపించిన తిలక్ వర్మకు మన హైదరాబాద్ ఘన స్వాగతం పలికింది. అయితే నిజాన్ని చెప్పాలి అంటే ఒక సైనికుడికి ఎటువంటి గౌరవం దక్కుతుందో అంతకన్నా 100 రెట్లు గొప్ప గౌరవం దక్కింది మన తిలక్ వర్మకి. అయితే అసలు జరిగింది ఏంటి అంటే, సోమవారం స్వదేశం చేరుకున్న తిలక్ వర్మకు హైదరాబాద్ విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. Telangana sports authority chairman Indrasena Reddy, MD Sona Baladevi Tilak వర్మను కలిసి అభినందన. మంగళవారం తన క్రికెట్ అకాడమీ అంటే లీ లా గాలా క్రికెట్ అకాడమీని సందర్శించారు. అయితే ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన తిలక్ వర్మ ఫైనల్కి సంబంధించి గొప్ప విషయాలను పంచుకున్నారు. అంతేకాకుండా ఆయనకి చాలా అరుదైన గౌరవం దక్కింది. అయితే ఎప్పుడైతే విమానాశ్రయానికి వచ్చారో ఆపరేషన్ తిలక్, ఆపరేషన్ తిలక్ అంటూ అందరూ కూడా ముక్త కంఠంతో అరవడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆపరేషన్ తిలక్ అనేది కూడా చాలా అంటే చాలా ట్రెండింగ్గా మారిపోయింది. అయితే మనం మన భారత జట్టు ఎప్పుడైతే పాకిస్తాన్ జట్టుతో ఆడుతుందో అది కేవలం గేమ్ కాకుండా ఒక యుద్ధంలాగా భావించాం. అందుకనే ఆపరేషన్ తిలక్, ఆపరేషన్ తిలక్ అని చెప్పేసి మొత్తం విమానాశ్రయం అంతా మారుమోగిపోయింది. దానికి తిలక్ వర్మ కూడా ఎమోషనల్ అయిపోయాడు. చెక్ they India అంటూ గట్టిగా అరుస్తూ ఇక అందరికీ కూడా అభివందనం చేశాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.